Hello friends, welcome back to my channel Women's Paradise. So ఈరోజు వచ్చేసి థర్స్డే వ్లాగ్ అనమాట. కంటిన్యూగా షూట్ చేస్తూనే ఉన్నాను. ఎంత లెంత్ వచ్చిందో, ఎంత అప్లోడ్ చేస్తానో చూద్దాము. సో మార్నింగ్ వచ్చేసి ఇలా అవుతుందన్నమాట. చెప్పాను కదా, కంపల్సరీ మా చిన్నోడే ముందు లేస్తాడు మార్నింగ్ వచ్చేసి, తర్వాత మా పెద్దోడిని లేపుతాడనమాట. చూడండి ఎంత కష్టపడుతున్నాడో పాపం, వాడికి ఏమో నిద్ర వస్తుంది, వీడు మధ్యాహ్నం మంచిగా 2 నాపులు తీసి ఉంటాడు. సో అందుకని వాడు అట్లా లేపుతున్నాడు అనమాట. మళ్ళీ వాడిని కింద దింపేసామన్నమాట, వాడిని పడుకొనివ్వట్లేదని. సో వాడు దింపేస్తే వాడు నా వెనకాల వస్తున్నాడు. బట్ నేను లేచేసరికి మా హస్బెండ్ ఇంటి ముందు ఫ్రెష్ అప్ చేశాడనమాట, హుడ్చి చల్లేశాడు. అండ్ ఇక్కడ నేను వచ్చేసి మా వాడికి రైస్ కడుగుతున్నాను. అండ్ ఇక్కడ క్యారెట్ రైస్ చేద్దాం అనుకున్నాను వాడికి సింపుల్గా. అండ్ ఫుల్ రెసిపీ వచ్చేసి ఒక షార్ట్లో యాడ్ చేస్తాను చూడండి. క్యారెట్ రైస్ చేస్తే కొంచెం ఏమన్నా అంటే ఫ్రైడ్ రైస్లు చేస్తే ఏమంటే పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు అనమాట. సింగిల్ కోర్స్ ఐటమ్స్ కర్రీతో కలిపి పెట్టేస్తే ఏమంటే కొంచెం బాక్స్లో పెట్టేసరికి మధ్యాహ్నం వరకు చెమ్మలాగా వస్తుంది. ఇప్పుడు ఏమనిపించదు వింటర్లో, కానీ సమ్మర్లో అయితే కొంచెం సమ్మర్ వస్తుంది కదా, ఆ టైంలో అయితే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. సో అందుకని మళ్ళీ చిక్కుడుకాయ కర్రీ వండుదాం అనుకున్నా, అది తుంచింది లేదు. సో తుంచాలంటే టైం పట్టుద్ది, అందుకని ఇక క్యారెట్ ఉంది కదా అని ఒక క్యారెట్ గ్రేట్ చేసి లంచ్ కోసం పెట్టేస్తున్నాను. అండ్ మేము బ్రష్ చేసాము, మిల్క్ వేడి చేస్తున్నాను అనమాట. మా పెద్దోడికి అప్పుడప్పుడు బ్రేక్ఫాస్ట్ కిందకి కార్న్ఫ్లెక్స్ ఇచ్చేస్తాను. అప్పుడప్పుడు వాడు ఎప్పుడైనా దోశ తింటాడు కానీ మరీ ఎప్పుడు వైట్ చట్నీయే కావాలంటాడు అనమాట. పల్లి చట్నీ, పీనట్ చట్నీయే కావాలంటాడు. వాడికి ఏమంటే నంజు ఉంటుందన్నమాట. సో ఇంకా ఎక్కువ ఫామ్ అవుతుందని అప్పుడప్పుడు అవాయిడ్ చేయడానికి ఇట్లా బ్రేక్ఫాస్ట్ కిందకి కార్న్ఫ్లెక్స్, మిల్క్, కొంచెం షుగర్ వేసిస్తాను. అప్పుడప్పుడు అందులోనే హార్లిక్స్ పౌడర్ వేస్తాను. సో వాడికి అది కలిపేసి నేను ఇక్కడ బయట ముగ్గేయడానికి వెళ్ళాను. అండ్ మేము వచ్చేసి టీ పెట్టుకున్నాను. సో ముగ్గేసే లోపల నాకు టీ అయిపోయిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి పొయ్యి మీద వాటర్ వేసాను. అంటే హీటర్ ఉంది కానీ మనకి ఇట్లా పొయ్యి మీద అలవాటైన వాటర్ తర్వాత మళ్ళీ హీటర్ మీద పెట్టుకొని చేయాలంటే మంచిగా అనిపించదు. పొయ్యి మీద ఎంత మంచిగా వేడవుతాయి అంటే అంత మంచిగా వేడవుతాయి. దాని తర్వాత మనం హీటర్ మీద పెట్టుకుంటే చేసిన సాటిస్ఫాక్షన్ అనేది రాదనమాట. హీటర్ మీద గీజర్లో పెట్టిన ఏమి బకెట్లో చెప్పేసరికి ఆల్మోస్ట్ 20% వరకు కూల్ డౌన్ అయిపోతాయి అన్నమాట. మంచిగా ఈ పొయ్యి మీద అనుకోండి మంచిగా గట్టిగా వేడిగా ఉంటాయి. సో అందుకని నేను ఎక్కువ మ్యాక్స్ అవే ప్రిఫర్ చేస్తాను. పొయ్యి రాజేసే టైం లేనప్పుడు మాత్రమే హీటర్ మీద పెట్టేస్తాను అనమాట. సో చెప్పాను కదా క్యారెట్ రైస్ అనమాట. క్యారెట్ రైస్ చేశాను. అండ్ మా పెద్దోడికి మా హస్బెండ్ స్నానం చేయించే లోపల నేను ఇక్కడ వాడి డ్రెస్ రెడీ చేసి సాక్సులు పెడతాను అనమాట. ఇక చూడండి మా చిన్నోడికి బల్ల మీద ఏ ఉండొద్దని చెప్పాను, అన్నీ తీసి బయట పడేస్తూనే ఉంటాడు. ఏదైనా పైన ఉంటే కింద పడేస్తాడు, మళ్ళీ కింద తీసి పైన పెట్టేస్తాను. మళ్ళీ ముగ్గు డబ్బా పట్టుకుని ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? సో మా పెద్దోడు స్కూల్కి వెళ్ళిపోయినాక ఇల్లంతా క్లీన్ చేసుకున్నాక, ఆ రోజు పౌర్ణమి కదా, పౌర్ణమైనా ఏ డే అయినా కడపలు ఇట్లా తూడ్చేసి మాత్రం కంపల్సరీ ముగ్గు పెడతానమాట. మాప్ అనేది డే బై డే పెట్టుకుంటాము.
అండ్ నేను ఇక్కడ కడపలకి ముగ్గు పెడుతున్నాను. పౌర్ణమి రోజు కంపల్సరీ, పౌర్ణమి అమావాస్య రోజు అయితే ఇంకా మ్యాండేటరీ మనకు మామూలుగా పూజ చేసుకునే టైంలో అనమాట. అండ్ ఇక్కడ నేను ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసేసాను. నాకు ఇష్టం అనమాట పూజ రూమ్ చూపించడం, ఎందుకంటే మంచిగా అనిపిస్తుంది, ఒక ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది. అంటే నాకు ఒకదానికే కాదు, రూమ్లోకి రావడానికి మా పెద్దోడికి ఇష్టమే, మా చిన్నోడు కూడా తీసుకెళ్ళమని సతాయిస్తూనే ఉంటాడు పూజ రూమ్లోకి. అంటే మామూలుగా వాడికి ఏమంటే స్నానం చేసిన తర్వాత దేవుడికి దండం పెట్టిస్తాను అనమాట. ఆ పెద్దోడికి కూడా అట్లాగే చేసేదాన్ని. సో అది అలవాటు అయిపోయింది. అండ్ ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ కోసం దోశ వేసుకొని తిన్నాను. అండ్ మా చిన్నోడికి మసాజ్ చేయడం తక్కువ అనమాట, ఎందుకంటే పాపం వాడికి చిన్నప్పుడు జాండీస్ వచ్చాయి. జాండీస్ వచ్చినప్పుడు ఆయిల్ ఎక్కువ వాడొద్దు, తలకు పెట్టొద్దు, ఒంటికి పెట్టొద్దు అన్నాక ఒక 2 మంత్స్ వరకే మసాజ్ చేసాము. సో అందుకని ఈరోజు అప్పుడప్పుడు వీక్లీ వన్స్, 10 డేస్కి ఒకసారి అట్లా ఒకసారి మసాజ్ చేస్తూ ఉంటాం అనమాట. సో మసాజ్ చేసి స్నానం చేయించేసి మళ్ళా డాడీకి ఇచ్చేసాను. అండ్ ఇక్కడ నేను వచ్చేసి బిర్యానీ చేద్దాం అనుకున్నాను, చిక్కుడుకాయ చేద్దాం అనుకున్నాను కాదు, కానీ మా హస్బెండ్ వద్దని చికెన్ చేయమన్నాడు.
లడ్డు, పూజ చేస్తున్నావా? పూజ చేస్తున్నావా?
సో చికెన్ చేయడానికి బిర్యానీ చేయమన్నాడు అనమాట అందులో.
లడ్డీ అమ్మ అమ్మ చెప్పు.
సో ఆయన తెచ్చి చికెన్ తెచ్చే లోపల నేను ఇక్కడ స్పైసెస్ అన్నీ, ఆనియన్స్ అన్నీ చాప్ చేసి పెట్టేసుకున్నాను.
చెప్పవా? అంటుండు ఫ్రెండ్స్.
అండ్ ఇక్కడ మా వాడితో ముచ్చట పెడుతున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి చికెన్ మ్యారినేట్ చేసి పెట్టాను. అండ్ ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ కొంచెం చికెన్ పక్కన ఎందుకు పెట్టానంటే కొంచెం కర్రీ లాగా వండుతాను అనమాట. నాకు కర్రీ లాగా వండితేనే బిర్యానీలోకి మంచిగా అనిపిస్తుంది. అంటే ఇట్లా అది మసాలా చేసుకుంటారు కదా, అది నాకు నచ్చదనమాట పీనట్ చట్నీతో. సో చూసారా, చిక్కుడుకాయ ఒలిచి పెట్టాను, బట్ వద్దన్నాక మళ్ళీ పక్కన పెట్టేసి ఇది చేస్తున్నాను అనమాట. అండ్ నేను ఆల్రెడీ చికెన్ తేడు అనుకుని మామూలు రైస్ ఉంటాయి కదా మన జై శ్రీరామ్ రైస్, అవి కడిగి నానబెట్టాను అనమాట. సో ఇక వాటితోనే చేస్తాను. కొంచెం బిర్యానీ రైస్ ఒక గ్లాస్ తీసుకొని 2 గ్లాసెస్ ఆఫ్ మా నార్మల్ రైస్ తీసుకున్నాను అనమాట. అదే రైస్తోని బిర్యానీ చేస్తున్నాను. సో అందుకని నాకు తెలుసు అనమాట, దాంతో కూడా మంచిగా అనిపిస్తుంది మనకు. మామూలు జై శ్రీరామ్ రైస్ ఉంటుంది కదా, సో దాంతో కూడా భలే టేస్టీగా వస్తుంది మనకు బిర్యానీ అనేది. మామూలుగా బిర్యానీ రైస్తో చేసామనుకోండి ఎక్కువ తినలేము, అంటే కొంచెం తినేసరికి చాలా హెవీగా అనిపిస్తుంది. అదే మనం ఇలాంటి రైస్తో చేసామనుకోండి, ఇట్లా మనం డైలీ యూజ్ చేసే రైస్తోనే కొంచెం ఎక్కువ తింటాము, మంచి టేస్ట్ వస్తుందన్నమాట. సో ఇట్లా రైస్ కోసం పక్కన ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ బ్రౌన్ ఆనియన్స్ కోసం ఫ్రై చేస్తున్నాను అండ్ మ్యారినేట్ చేసి చికెన్. సో నేను మామూలుగా కుకింగ్ వీడియో తీయనప్పుడు ఇట్లాగే ఉంటుందన్నమాట, మెస్సీ మెస్సీగా. మామూలుగా కుకింగ్ వీడియో తీసేటప్పుడు మాత్రం అన్నీ ప్రిపేర్డ్గా ముందు కట్ చేసుకుంటాను. బట్ మామూలుగా కుకింగ్ చేసేటప్పుడు మాత్రం వెంట వెంటనే కుక్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఇక బిర్యానీకి వచ్చిన తిప్పలు అన్నమాట. ఇది దమ్ముకు పెట్టినప్పుడు దీనిపైన ఇట్లా పెట్టడానికి లేదు, సో అందుకని దానిపైన ఇట్లా అల్లం వెల్లుల్లిపాయ దంచేది పెట్టి దానిపైన ఇంకొక బౌల్ పెట్టి దాంట్లో వాటర్ వేసి పెట్టాను అనమాట. ఇక పక్కన వచ్చేసి చికెన్ కర్రీ గ్రేవీ కోసం చేస్తున్నాను.
సో ఇక్కడ చేస్తూ నేను ఈ వర్క్ చేస్తుంటే మా హస్బెండ్ వచ్చేసి వాషింగ్ మిషన్లో బట్టలు వేసాము ఈరోజు. ఫుల్ ఉండే అనమాట, ఎన్ని ఉండే అంటే అన్ని ఉండే. సో అవన్నీ తెచ్చి అక్కడ వేసాడు. సో నేనే ఆరేసుకుంటాను, ఎందుకంటే ఆయన ఆరేస్తే నాకు నచ్చదు అన్నమాట. ఒకదాని మీద ఒకటి వేసేస్తాడు, అవి ఎండవు, పాడలేదు, ఏం లేదు. సో అందుకని నేనే ఆరేసుకుంటాను అన్నమాట. తను కూడా ఆరేయడు, తెలుసు అన్నమాట నాకు కొంచెం పర్ఫెక్షన్ ఎక్కువ అని. సో అందుకని నేను అందులో తెచ్చేస్తాను, నువ్వే ఆరేసుకో అన్నాడు అనమాట. సో ఇక్కడ బిర్యానీ రెడీ అయిపోయింది. దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తాను. చూడండి ఎంత యమ్మీగా ఉందంటే అంత యమ్మీగా ఉందన్నమాట. అండ్ ఈ బిర్యానీ వీడియో మన ఛానల్లో చాలా టైమ్స్ ఉంది, ప్రీవియస్ 1 year back, 2 year back కూడా ఉంది. మీకు కావాలంటే చెక్ చేయండి, లేకపోతే లింక్ నేను డిస్క్రిప్షన్లో కూడా యాడ్ చేయడానికి చూస్తాను. అండ్ ఇక్కడ బిర్యానీ రెడీ అయిపోయింది. కింద కూర్చొని తిందాం అనుకున్నాము, కింద కూర్చొని తినాలి. బట్ ఇక్కడ మా చిన్నోడు ఉన్నాడు కదా, తిననివాడు అన్నమాట, అన్నీ కింద పడేస్తాడు. సో అందుకని ప్లేట్లో పెట్టుకొని కర్రీ పైన కూర్చొని, చైర్లో కూర్చున్నా కూర్చొనివాడు, అందుకని అలా కూర్చొని పైన కూర్చొని కర్రీ తెచ్చుకున్నాము గ్రేవీ కోసం. అండ్ చూసారా బట్టలు ఎన్ని ఉన్నాయో. అండ్ ఆ మంచం ఎందుకు ఆరేసి పైన ఎందుకు ఆరేసానంటే చిన్న చిన్నవి ఉంటాయి కదా మా పిల్లలవి అండర్ వేర్స్, టీ షర్ట్స్ అవన్నీ ఆ పైన ఆరేస్తే కింద పడిపోతూ ఉంటాయి. సో అందుకని ఆ మంచం తెచ్చి ఆ మంచంలో లైన్గా వేసాను అనుకోండి, మంచిగా ఆరుతాయి, కింద పడకుండా ఉంటుందన్నమాట. సో ఇక్కడ నేను కిచెన్ వచ్చేసి మళ్ళీ డీప్ క్లీన్ చేసేసాను అంతా, అంటే స్టవ్ కూడా కడిగేసాను. ఇక నైట్ మళ్ళీ అంత హెవీ హెవీ తిన్న తర్వాత హెవీ హెవీగా ఉంటుంది కదా, ఈవినింగ్ కూడా అంత బద్ధకం వేస్తుంది బిర్యానీ తిన్న రోజు. అందుకని ఏం చేశానంటే అప్పుడే రెడీ అయినాక మొత్తం గ్యాస్ అంతా క్లీన్ చేసుకున్నాక అప్పుడు తిన్నామన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక ఒకసేపు ఒక నాప్ తీసి పడుకొని లేచాము. నేను లేచాను, నేను లేచాక వాళ్ళు లేస్తారు ఆటోమేటిక్గా. పక్క నుండి లేచేసరికి మా చిన్నోడు పక్కన నుంచి లేచేస్తాడు అనమాట. సో మళ్ళీ క్లౌడ్గానే ఉంది వెదర్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బట్టలు ఉన్నాయి కదా, సో అవి అస్సలు ఆరలేదు ఈరోజు మాత్రము, కొంచెం చెమ్మ చెమ్మగానే ఉన్నాయి. బట్ మళ్ళీ వర్షం వస్తుందేమో అని తెచ్చి బెడ్లో వేసేసి కాసేపు ఫ్యాన్ వేసి ఉంచాను. అండ్ ఇక్కడ నేను ఊడ్చేసాను, సగం కూడా ఊడ్చకముందే లేచారు. సో వాడికి పాలు ఇచ్చాను అనమాట. పాలు కంపల్సరీ బిస్కెట్ వేస్తాను, ఎందుకంటే వాడికి కొంచెం స్టమక్ ఫిల్లింగ్గా ఉంటుంది. మరి ఏం రైస్ ఊరికే పెడతామో, మళ్ళీ నాకు ఫ్యాన్సీ ఫుడ్స్ అట్లా ఇట్లా పెట్టడం నచ్చదు అనమాట. ఒకసారి ఏది అలవాటు చేస్తే మనం లాంగ్ టర్మ్ ఉండేది అలవాటు చేయాలి పిల్లలకి ఎప్పుడు కానీ. సో అందుకని పాలు బిస్కెట్ ఇచ్చాను. అండ్ మా పెద్దోడు స్కూల్ నుంచి వచ్చాక చికెన్ వండాను కదా, మా తాతమ్మ వాళ్ళు ఉంటారు కదా, మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ వాళ్ళు అంటే మా అమ్మమ్మ వాళ్ళు, అంటే తాతమ్మ ఎందుకంటే మా పిల్లలకి తాతమ్మ అయింది కాబట్టి, సో నాకు కూడా అలాగే అలవాటు అయింది. సో వాళ్ళకి ఇచ్చేసి రమ్మని, అమ్మ ఒక్కతే తింటుంది, తాత తినడు. సో అందుకని చికెన్ ఇచ్చేసి రమ్మని పంపించాను. అండ్ నెక్స్ట్ వాళ్ళు వచ్చిన తర్వాత మా పెద్దోడు కారపూస తింటున్నాడు, మా చిన్నోడు ఊరుకుంటాడా, ఏడుస్తాడు అనమాట. సో ఏడుస్తుంటే మళ్ళీ వాడికి బూంది వేసి ఇచ్చాను. బట్ బూంది గిన్నెలో వేస్తే గిన్నె కింద పడేసి బూంది ఏరుకొని తింటాడు అనమాట.
అదనమాట. ఇక్కడ మా హస్బెండ్ ఇలా ఇట్లా పెట్టడానికి చూస్తున్నాడు అనమాట. అమ్మ పాత ఇనుప సామాన్లు వచ్చాయండి వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి. అండ్ ఇట్లాంటి గేమ్స్ ఎప్పుడైనా మీరు ఆడారా? పిచ్చి పిచ్చి గేమ్స్ అనమాట. ఫుల్ పిచ్చి పిచ్చి గేమ్స్ ఆడతారు మా వాళ్ళు. డోర్ మ్యాట్ ఉంటుంది కదా ఇంట్లో, అది క్లీన్గా ఉన్నది, దానిపైన మా చిన్నోడిని పెట్టుకొని తిప్పుతున్నారనమాట. ఎందుకంటే వాడు అప్పుడు ఫుల్ హెవీ క్రాంకీ అయ్యాడు అనమాట. క్రాంకీ అయినప్పుడు వాడి మైండ్ డైవర్ట్ చేయడానికి ఏదో ఒకటి ఆడిపిస్తేనే వాడు కూల్ అవుతాడు. అట్లా డోర్ మ్యాట్ మీద పెట్టుకొని వాళ్ళ డాడీ తిప్పగానే మా పెద్దోడు కూడా నేను కూడా కూర్చుంటాను, లేకపోతే నేను కూడా తిప్పుతాను అని వచ్చి తిప్పుతున్నాడు అనమాట. అండ్ ఇక్కడ డిన్నర్లోకి చికెన్ కర్రీ అంటే ఆబ్వియస్లీ చపాతీ ఉంటుంది. చికెన్ పూరి చేద్దాం అనుకున్నా కానీ ఆల్రెడీ బిర్యానీ హెవీగా ఉంది, అందుకని చపాతీ చేశాను అనమాట. సో చపాతీ తినేస్తున్నాను నేను. అంటే ఒకరి తర్వాత ఒకరు, చిన్నోడు తిననివ్వడు. సో అందుకని నేను ఫస్ట్ తిన్నాక మళ్ళీ హస్బెండ్ను మా పెద్దోడు అబ్బాయి కలిసి తింటారనమాట. అండ్ ఇక్కడ ఇదే ఆటలు అన్నమాట మాకు నైట్ అయితే. కాసేపు హోంవర్క్ రాస్తాడు, మళ్ళీ వచ్చి ఇదే పాట పాడుతూ ఉంటాడు. ఇక చూడండి, మళ్ళీ ఇట్లాంటి ఆట ఎవరన్నా ఆడతారా? బ్యాగ్ తలకేసుకొని ఉంటే ఇట్లా మా చిన్నోడు లాగుతూ ఉంటాడు, ఇప్పుడు వీటి తలకేస్తాడు, వాడు లాగుతూ ఉంటారు. ఇక్కడ చూసి పడుకున్నారని మోసపోయారా? అస్సలు పడుకోరన్నమాట. మొత్తం ఎవరో ఒకరు పడుకునే వరకు ఇంకొకరు పడుకోరనమాట. సో ఇక్కడ మా చిన్నోడు ఫోన్ మాట్లాడుతున్నాడు బిల్డప్, వాళ్ళ డాడీ ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్తే వీడు కూడా ఫోన్ మాట్లాడుతున్నట్టుగా చూపిస్తున్నాడు అనమాట.
Hello hello hello
సో ఇదన్నమాట ఈరోజు వీడియో. మీకు నచ్చితే please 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 సబ్స్క్రైబ్ చేయండి.
hello ఆరు.
సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అండ్ మీకు ఇంకా ఇలాంటి వీడియోలు కావాలంటే కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you so much for watching. అంటే వ్లాగ్స్ అంటే ఏముంటాయి, మెయిన్గా వండుకోవడం, తినడం, ఇంతకు మించి మన టిప్స్ చిన్నవి షేర్ చేస్తే, లేకపోతే మన కుకింగ్ ఉంటాయి అదే కదా. సో అంతకంటే ఏమన్నా ట్రై చేద్దామంటే పిల్లలతో అవ్వదనమాట. సో ఇదనమాట వీడియో. నచ్చితే like, share and subscribe. Thank you so much for watching.